హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఉత్తరాంధ్ర ప్రాంతంలో అల్పపీడనం కారణంగా విశాఖ నగరం మెట్రో సిటీ, స్మార్ట్ సిటీ అని చెప్తా ఉంటారు, పూర్తిగా అతలాకుతలమైందని చెప్పాలి. అనేక చోట్ల చిన్నపాటి గాలిలకే చెట్లు పడిపోవడం, నగరం కూడా చిగురుటాకులాగా వణుకుపోయిన పరిస్థితి కనబడతా ఉంది. చాలాసార్లు మనం నాయకులు చెప్తా ఉంటారు పట్టణీకరణ పెరగాలి అని. పట్టణీకరణ పెరిగినప్పుడు పచ్చదనం కానీ పర్యావరణం కానీ ఇవన్నీ పెరుగుతూ ఉన్నప్పుడు దాన్ని డెవలప్ చేసే విధానంలో కానీ సంరక్షించే విధానంలో కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. సుమారు విశాఖ నగర వ్యాప్తంగా సుమారు దగ్గర దగ్గర ఒక 5-6 వేల చెట్ల వరకు కూడా కూలిపోయిన సంఘటన మనకు కనబడతా ఉంది. రాబోయే రోజుల్లో పర్యావరణానికి విఘాతం కలగకుండా ఉండాలి అంటే కనుక పడిపోయిన చెట్టుకి, చనిపోయిన చెట్టుకి ఒక్కొక్క చెట్టుకి మళ్ళీ 10 చెట్లు చొప్పున నాటి పట్టణీకరణ కాపాడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సరే పర్యావరణ ప్రేమికులు ఏవైతే చెట్లు ఎక్కడైతే పడిపోయినాయో వాటన్నిటికీ కూడా నెంబరింగ్ చేసి అదనంగా మనం చెట్లు నాటినైతే విశాఖ పర్యావరణాన్ని కాపాడగలుగుతామని, అలాగే భవిష్యత్తులో కూడా చెట్లు కూడా పూర్తిగా సంరక్షించే విధంగా ఎక్కడైనా కానీ ఏ ప్రాంతంలో అయినా కొండవారి ప్రాంతంలో కానీ నగరంలో కానీ వీటిలన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. JT RAMARAO, APJAC నాయకులు.